మమ్మీ మమ్మీ అనుకుంటూ ఇంట్లోకి వస్తాడు చింటూ. అప్పుడే కిచెన్ లో నుండి వచ్చిన తన మమ్మీ ఏమైందని అడుగుతుంది. నాకు కూడా బంటి లాంటి సైకిల్ కావాలని అడుగుతాడు చింటూ. ఓకే, నీకు కొనిస్తాను, కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి గనక నువ్వు సరైన సమాధానం చెబితే నీకు వెంటనే కొనిస్తానని అంటుంది. ఓకే అని చింటూ ఒప్పుకుంటాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ ఇలా అంటుంది, ఇప్పుడు నీకు నేను కొన్ని కలర్స్ ఇస్తాను, navy blue, magenta, yellow, green. మరి ఇప్పుడు చెప్పు, నేను నెక్స్ట్ ఇయ్యబోయే కలర్ ఏంటో, తర్వాత వచ్చే కలర్ ఏంటో కనుక్కొని నాకు చెప్పు, అప్పుడు కానీ సైకిల్ గురించి అడుగు. అలా చెప్పి మమ్మీ కిచెన్ లోకి వెళ్ళిపోతుంది. చింటూ బాగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ వచ్చే కలర్ ఏంటో మీరు చెప్పగలరా? బాగా ఆలోచించి నాకు 5 సెకండ్స్ లో కామెంట్ చేయండి. Your time start now. Answer వచ్చేసి రెడ్ కలర్. ఎలా అంటే నేవీ బ్లూలో 8 లెటర్స్, మెజెంతాలో 7 లెటర్స్, ఎల్లోలో 6 లెటర్స్, గ్రీన్లో 5 లెటర్స్, పింక్లో 4 లెటర్స్. సో నెక్స్ట్ రావాల్సింది 3 లెటర్స్తో, సో రెడ్ కలర్. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.